కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంతబ్బా? ఇరవై వేలు అండి జత. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు, జత ఇరవై వేలు. జత ఎంత? పన్నెండు వేలు అండి జత. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేల. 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 జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. నో ఎంత రేటా? ధర ఎంత? జత ఎంత? పదమూడు వేల పన్ పదమూడు పదమూడు వేల రెండు వందలు అండి జత. పదమూడు వేల రెండు వందలు. పదమూడు వేల రెండు వందలు అండి. పదమూడు వేల రెండు వందలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల రెండు వందలు. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. పన్నెండు వేల ఐదు వందల. పన్నెండు వేల ఐదు వందలు అండి జత. జత అయితే పన్నెండు వేల ఐదు వందలు. జత పన్నెండు వేల ఐదు వందలు అండి. జత పన్నెండు వేల ఐదు వందలు. జత పన్నెండు వేల ఐదు వందలు. జత పన్నెండు వేల ఐదు వందలు. ఎంతబ్బా? పదహైదు వేలు, పదహారు వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు అంటున్నారండి. రకరకాలు ఉన్నాయి దీంట్లో, రకరకాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల జత. ఇరవై ఐదు వేలు అండి జత. ఇరవై ఐదు వేల జత. ఇరవై ఐదు వేలు అండి జత. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేల. జత ఇరవై ఐదు వేల.
జత ఎంతనా? చెప్పు చెప్పు. News News. ఇరవై ఆరు వేలు అండి జత, అంతే కదా? ఇరవై ఆరు వేలు జత, జత ఇరవై ఆరు వేలు అండి. తీసాండి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేల రూపాయలు, జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. నో జత ఎంత? నో జత ఎంత చెప్పినారా? నో జత ఎంత చెప్పినా? జత ఎంత చెప్పినా? జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత అయితే ముప్పై వేలు. నో జత ఎంత చెప్పినా? నో జత ఎంత చెప్పినానా? పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. పదహైదు వేలకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు, పదహారు వేలు అండి జత. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేల, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలకు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. నో జత ఎంతనా? నో జత ఎంత? జత
నా పద్నాలుగు ఎనిమిది ఇచ్చినా ఇప్పుడు ఎనిమిది నూట
పద్నాలుగు ఎనిమిదే. నో ఎంతనా జత? జత ఎంతతో చెప్తున్నారబ్బా? జత ఎంతయ్యా?
జత ముప్పై నాలుగు ఇస్తానమ్మా.
ముప్పై నాలుగు వేల. జత అయితే ముప్పై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు అండి. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు.
జత ముప్పై నాలుగు వేలు అండి. మార్కెట్ ప్రతి మంగళవారం కదిరిలో గొర్రెల మేకల మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వస్తారండి. ఈ రోజైతే మార్కెట్కు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన అమ్మడానికి వచ్చిన రైతులు చాలా అరుదుగా ఉన్నారు, చాలా తక్కువగా కనిపిస్తున్నారండి. కొనడానికైతే బక్రీద్ ఉంది. బక్రీద్ పండగ సందర్భ బక్రీద్ పండగ సందర్భంగా చాలామంది పట్టణవాసులు కొనడానికి వచ్చారండి. జత పదహైదున్నర, జత పదహైదున్నర అండి. వాళ్ళ ఒకటి ఎంత? ముప్పై వేలా? ముప్పై వేల అచ్చాలే అచ్చా, ముప్పై వేల ముప్పై వేల. జత ఎంత? ఇరవై ఐదు వేల. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. అడిగి నువ్వు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. కేమా చాలే. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. జత అన్నా ఎంత జత? కరెక్ట్గా చెప్పు బా, కరెక్ట్గా చెప్పయ్యా. నాలుగు ఇరవై నాలుగు వేలు అంటున్నాడండి. నాలుగు ఇరవై నాలుగు వేలు అంటున్నాడు ఈయన. మూడు ముప్పై మూడు అండి. మూడు వచ్చి ముప్పై మూడు. మూడు వచ్చి ముప్పై మూడు. మూడు ముప్పై మూడు. మూడు ముప్పై మూడు అండి. కొడతా కొడతాప్ప. ముప్పై మూడు, ముప్పై మూడు వేలు అండి. రోజు జత ఎంత? జత ఎంతనా? పదహారు వేలు జత. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా అండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. ఇవే అన్నీ ఎంత? ఇరవై ఎనిమిది వేలు అండి మొత్తం. కట్టకట్ట కట్టకట్ట పన్నెండు వేలు. జత పన్నెండు వేలకైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలకైతే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలు. ఎంత జత? జత ఎంతప్పా?
ఎంత చెప్పు? పద్నాలుగు వేలు. జత అయితే పద్నాలుగు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు. జ- జత ముప్పై వేలు. బ్రదర్ బ్రదర్ కొంచెం ఏమనుకోవద్దండి. జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు. జత ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు అండి.